సేమ్ అసలు పులివెందుల నియోజకవర్గంలో ఉన్నటువంటి ఒక ఓటరు జగన్మోహన్ రెడ్డి భార్యని ప్రశ్నించారు, మాకు మా పూర్వీకుల దగ్గర నుంచి అనువంశికంగా సంక్రమిస్తున్నటువంటి ఈ పట్టాదారు పాస్ పుస్తకాల మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఏంటి అసలు?
అదే సార్ సార్ ఆయన ప్రశ్నించడం కాదు, ఆయన కార్యకర్త ప్రశ్నించిండా, పులివెందుల ప్రశ్నించిండా, వాళ్ళ ఇంటి మనుషులు ప్రశ్నించిండా? సిగ్గుందన్న నీకు? నీ అడ్వైజర్ విధవా బ్రోకర్ ఏదైతుందో ఇటువంటి సలహాలు ఇవ్వనండి. సలహాదారు కదా, అన్నీ ఆయనే కదా. ఫ్యామిలీ మ్యాటర్ ఆయనే చెప్తాడు ప్రెస్కు, గవర్నమెంట్ పాలసీ మ్యాటర్ ఆయనే చెప్తాడు. ఉప ముఖ్యమంత్రులు 5గురు 6గురు పెట్టినా అన్నాడు, వాళ్ళది ఈయనే బ్రీఫ్ ఇస్తాడు. సజ్జల రామకృష్ణారెడ్డి ఎన్ని వందల కోట్ల అంటే అడ్వైజర్ పని ఏందండి? ఈరోజు పాసు బుక్కుల మీద జగన్మోహన్ రెడ్డికి సంబంధం ఏంటి? ఏదైనా పట్టాలు పంచిండ్రు, పట్టాలు పంచినప్పుడు ఆ ఫంక్షన్ ఉంది, ఆ పట్టా ఫంక్షన్ పేపర్ అడ్వర్టైజ్మెంట్ బ్యానర్లో ఉంటాయి. బట్ పట్టా సర్టిఫికేట్ మీద కూడా ముఖ్యమంత్రుల ఫోటోలు ఉండయి. Only advertisement, only banner, but certificate మీద ప్యూర్లీ ఆఫ్ అడ్మినిస్ట్రేషన్. ఇది పరిపాలనా పరంగా ఏదైతుందో ఓన్లీ సర్టిఫికేట్ ఉంటుంది.
అవును.
సర్టిఫికేట్ మీద సింబల్ ఉండడానికి వీలేదు. స్కూళ్ళలో, పంచాయత్ ఆఫీసుల్లో చీఫ్ మినిస్టర్ ఫోటో ఎవడు ఉంటే వాళ్ళది పెడతారు, ప్రధానమంత్రి పెడతారు, రాష్ట్రపతి పెడతారు, పూర్వం ఉన్న గాంధీ అటువంటి వాళ్ళది పెడతారు, తర్వాత అంబేద్కర్ లాంటి వాళ్ళే పెడతారు ఫోటోలు. ఇదేంటండి సిగ్గు లజ్జ లేదండి? అంటే ఇటువంటి ఒక విచిత్రమైన పరిపాలన, ఒక శాడిజం.
అంటే జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతుల భూములన్నింటినీ కూడా మింగేద్దామని ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే ఆయన బొమ్మని పట్టాదారు పాస్ పుస్తకాల మీద ముద్రించారు. దానికి తోడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనే దాన్ని ఒకదాన్ని అమలు చేసేందుకు ప్రయత్నం చేస్తున్నారు.
సార్ సార్ సార్
అది కనుక అమలైతే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి రైతుకు చెందినటువంటి భూమి మీద సర్వ హక్కులు ప్రభుత్వానికి ఉంటాయి. ఆ ప్రభుత్వం నెపంతో జగన్మోహన్ రెడ్డి వాటిని భక్షించేస్తాడు అంటూ ఆరోపణలు చేస్తున్నారు.
కానీ ఇది ప్రతిపక్షాలు ప్రచారం చేస్తున్నారు కానీ ఏ యాక్ట్ తెచ్చినా ఆ యాక్ట్ ఒప్పుకోదు, కోర్టులో నిలవది.
ఓకే,
అతనికి ప్రభుత్వానికి ఏదైతుందో ఒక పట్టా ల్యాండ్ మీద ప్రభుత్వం ఆధీనం చేసుకునే అవకాశం లేదు.
అంటే అసలు దీంట్లో
ఏదైనా ఒకటి సార్, ఏదైనా పరిశ్రమ కానీ రోడ్ వైడనింగ్ కానీ ఎటువంటి ఏదైతుందో ఎక్వైర్ చేస్తారు. ఎక్వైర్ కూడా ముందు మార్కెట్ వాల్యూ కూడా ఇచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడు మార్కెట్ వాల్యూ కంటే రిజిస్ట్రేషన్ వాల్యూ కంటే 5 times acquire చేసి తీయాలి. ఇది చట్టం వచ్చింది దేశం అంతా చట్టం. సపోజ్ 10 లక్షలు అక్కడ రిజిస్ట్రేషన్ వాల్యూ ఉంటే you should give the 50 lakhs తో ఆ చట్టం ఉంది.
సరే
అది తప్పు. ఇది ఒకటి ఫోటోలు వేసుకున్నాడు మూర్ఖత్వము, ఇది ప్రచారం చేస్తున్నారు ప్రతిపక్షాలు. నేను ఎందుకంటే ఏ పార్టీకి సంబంధం లేదు, బట్ ఇది ఆ ఫోటో వేసి ఆ ల్యాండ్ అంతా ఆయన ఎక్వైర్ చేసుకుంటాడు. ఆ చట్టం ఏం చేస్తుండ అనేది బ్రిటిష్ చట్టాలే ఉన్నాయి. ల్యాండ్ యాక్ట్ని ఏదైనా చేంజ్ చేస్తుండేమో అక్కడ ప్రభుత్వానికో లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారికో చెందాయి.
ఓకే
సిస్టమ్స్ కొన్ని ఏదైతుందో లొసుకులు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి. ఇక్కడ ధరణి చట్టం తెచ్చిండ్రు.
ఓకే
ధరణిని ఒకసారి ఒరిజినల్ ఉన్నోడే చేస్తేనే ఓపెన్ అవుతుంది.
ముఖ్యమంత్రి కూడా దాన్ని ఏం చేయలేడు. ధరణి అది ఒక 2-3% ఏ చట్టాల్లో కూడా 3, 5, 5, 10% లోసుకుని ఉంటాయి. అది రెక్టిఫై చేస్తే ధరణి అంత బెస్ట్ చట్టం ఇంకోట్లేదు.
Okay,
it's a very perfect చట్టం.
ఓకే సార్, ఇప్పుడు ఓవరాల్గా అసలు ఆంధ్రప్రదేశ్లో జరగబోతున్నటువంటి ఈ సార్వత్రిక ఎన్నికల్లో కూటమికి ఎన్ని స్థానాలు ఇవ్వబోతున్నారు ప్రజలంటే ఏం చెప్తారు?
సార్, ఈరోజు మనం జిల్లాల వారీగా చూస్తాం.
అసెంబ్లీ స్థానాలు
శ్రీకాకుళం 10, విజయనగరం 9, 15 వైజాగ్. 34 అనుకుంటున్న 27, 28 సీట్లకు తగ్గవు 28 కూటమి.
కూటమికి. ఓకే,
దాంట్లో అక్కడ బీజేపీ చేస్తుండ్రు, జనసేన చేస్తుండ్రు కనుక అక్కడ
అంటే ఉత్తరాంధ్రలో కూటమి బలంగా సత్తా చాటబోతుంది అంటారు.
27కు మినిమము 29, 27 నుంచి 30 వరకు కూడా పోవచ్చు.
ఓకే,
4 లేకపోతే 7 సీట్లు మాత్రమే 3 జిల్లాలో ఎవరికి.
వైసీపీకి.
ఈస్ట్ వెస్ట్లో 19 ఈస్ట్ గోదావరి, 15 వెస్ట్ గోదావరి.
ఓకే,
34లో నేను అనుకుంటున్నా 29 సీట్లకు తగ్గాయి కూటమికి
కూటమికి. ఓకే,
29. అలాగే గుంటూరు, కృష్ణా జిల్లా 17 గుంటూరు, 16 ఇది 33.
16
33 అక్కడ కూడా 27, 28కి తగ్గాయి.
కూటమికి.
ఇప్పుడు నిన్న షాగారు వచ్చిన తర్వాత మొన్న గుంటూరే రాజధాని అమరావతి అన్న తర్వాత ఏదైతుందో మళ్ళీ ఇప్పుడు అంతా మార్కెట్ డౌన్ అయింది సరౌండింగ్. ఇప్పుడు విజయవాడ బ్రిడ్జ్ దాటితేనే రాజధాని గుంటూరు జిల్లా వస్తుంది.
అవును.
ఆ రెండు జిల్లాల ప్రభావం ఈస్ట్ వెస్ట్ ఎప్పుడే కానీ ట్రెండ్ సెట్ చేస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు కానీ, ఆంధ్ర విడిపోయిన తర్వాత కానీ, 78లో ఇందిరాగాంధీ కానీ, 83లో tdp కానీ, ఆ రెండు జిల్లాల వచ్చే సీట్ల మీదనే రాష్ట్ర ఉంటుంది. వన్ సైడ్ పోతుంది ఎప్పుడు.
ఓకే ఓకే,
అప్పుడు 21 + 19 40 సీట్లు ఉండే. డీలిమిటేషన్లో 6 సీట్లు తగ్గినాయి. ఆ రెండు జిల్లాలనే 6 తగ్గినాయి.
ఓకే
సో అప్పుడు ఏదైతుందో 36, 37 సీట్లు వన్ సైడ్ వస్తుండే, మోర్ దాన్ 33, 34.
ఓకే,
అలాగే ఈరోజు వెస్ట్ ఈస్ట్ ఎట్లయితే కూటమికి 34లో 30 వరకు వస్తాయో, సేమ్ ఈరోజు గుంటూరు అండ్ కృష్ణా జిల్లా 29, ఒక 3-4 సీట్లు, 4-5 సీట్ల కంటే ఎక్కువ వైసీపీకి.
వైసీపీకి. ఓకే, ప్రకాశం జిల్లా
అలాగే నెల్లూరు 10, నెల్లూరు 10, ప్రకాశం 12, 22లో నేను అనుకుంటున్నా ప్రకాశంలో మినిమం 12లో 9 నుంచి 10 కూటమికి.
12 కూటమికి.
కూటమి మనం మాట్లాడేది కూటమి, అక్కడ ఉంది కదా, జనసేన కూడా ఉంది కదా, బీజేపీ ప్రకాశంలో ఉందా లేదా నాకు ఐడియా తీసుకున్నట్టుంది ప్రకాశం.
అవును.
అలాగే నెల్లూరులో 6 నుంచి 8, 10లో 6 ఇక్కడ, అక్కడ ఏదైతుందో 12లో 9, 15 సీట్లు వస్తాయి 20లో,
ఓకే ఓకే,
15 నుంచి 17. ఇక మిగిలింది మీకు రాయలసీమ, చిత్తూరు 14, అనంతపూర్ 14, కర్నూలు 14, 10 సీట్లు కడప.
రాయలసీమ 52 స్థానాలు.
చిత్తూరులో ఎప్పుడు కానీ చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 99 కానీ, 2004 కానీ, 9 కానీ, 14 కానీ, 19 కానీ ఎప్పుడు మెజార్టీ సీట్లు రాలా. అక్కడ రెడ్డి బేస్ ఎక్కువ.
అక్కడ నేను అనుకుంటున్న 14లో 6 నుంచి 8 కూటమి, లేకపోతే అక్కడ 6 నుంచి 8 దానికన్నా రావచ్చు.
ఓకే.
1-2 సీట్లు వైఎస్ఆర్పీకే ఉండొచ్చు మెజార్టీ.
ఓకే.
కానీ ఇప్పుడు అలా లేదంటున్నారు. 7-7 కావచ్చు.
ఓకే.
ఇద్దరికి 6కు 6 తగ్గాయి. ఈసారి అన్ని ఎన్నికల కంటే ఈసారి tdp కి బెటర్ చిత్తూరు ఉంటుంది అనేది నాకుండే ఫీడ్బ్యాక్.
ఓకే. అనంతపురం.
అనంతపూర్లో నేను అనుకుంటున్న 14లో 9 నుంచి 11,
ఓకే.
9 నుంచి 11. కర్నూలు ఏదైతుందో 14లో అదే సేమ్ మన చిత్తూరు. కడప ఏదైతుందో 3 నుంచి 4 సీట్లు కూటమి, 6 నుంచి ఏదైతుందో 7 వైసీపీ.
వైసీపీ.
సో ఓవరాల్ నేను అనుకుంటున్నా 125 మినిమం టు 140 దానికి పోవచ్చు.
ఓకే. నిన్న అమిత్ షా గారు ఎన్నికల ప్రచారంలో పాల్గొనడానికి ఆంధ్రప్రదేశ్ వచ్చిన నేపథ్యంలో చంద్రబాబు గారితో భేటీ అయినటువంటి అమిత్ షా గారు కూడా ఒక సంచలనమైనటువంటి నివేదిక అమిత్ షా గారికి అందజేశారని, ఆ నివేదికలో మనం ఆంధ్రప్రదేశ్
ఎవరు అందజేసిండ్రు?
అమిత్ షా గారు చంద్రబాబు గారికి ఒక సంచలనమైనటువంటి ఆ సర్వే ప్రకారంగా కూడా 130 నుంచి 145 స్థానాల కూటమి గెలవబోతుంది అన్నట్లుగా ఆయన చెప్పినట్లుగా కూడా తెలుస్తుంది సార్.
ఓ తనుండే సర్వే కానీ వచ్చిన ఇచ్చారు కావచ్చు. అది ఇక లోకసభ వచ్చే వరకు ఏదైతుందో 19 నుంచి 21,
మీరు చెప్పేది కూడా దానికి దగ్గరగా ఉంది. అంటే అసలు లోక్సభ స్థానాలు 25 స్థానాలు ఉన్నటువంటి నేపథ్యంలో కూటమికి ఎన్ని స్థానాలు వచ్చే అవకాశం ఉంది?
19 19 19 19.
వైసీపీకి 19 కూటమికి.
జనసేన 2కు 2 వస్తాయి.
ఓకే.
నేను అనుకుంటున్న 3 లేకపోతే 4 సీట్లు దీనికి, ఏది మన బీజేపీ
బీజేపీకి వచ్చావు. ఓకే.
3 4 3 2 5, అదొక 13 14 దానికి మినిమం 19 to 21. వాళ్ళ కడప క్లారిటీ వచ్చే ఛాన్స్ ఉంది.
19.
నేను అనుకుంటున్నా నంద్యాల రావచ్చు 2, అరకు 3,
తిరుపతి,
వైఎస్ఆర్పీకే ఛాన్స్.
రాజంపేట.
రాజంపేట్ కీనుకు వచ్చింది అంటున్నారు. నాకున్న మొన్నటి 2 days back వరకు ఎడ్జ్ is YSRP, ఇప్పుడు కిరణ్ది కీన్కి వచ్చింది అంటున్నారు.
okay. రాజమండ్రి పరిస్థితి sir?
Rajahmundry definite 100%. Rajahmundry and Anakapalli 2 BJP.
Okay.
ఇక్కడ పురంధేశ్వరి గారు, అక్కడ మన ఆయన పేరేంది రమేష్ గారు, అది ఆ డౌట్ మర్చిపోయి ఇది కూడా వస్తుంది.
నెల్లూరు పరిస్థితి? నెల్లూరు ప్రకాశం.
నర్సాపూర్ కూడా బీజేపీకి వస్తుంది.
ఓకే.
3, ఇంకోటి అక్కడ ఉంది 4, 3 నుంచి 4 సీట్లు బీజేపీ. 6 తీసుకున్నారు కదా, జనసేన 2 తీసుకుంది, 2 100% జనసేన గెలుస్తుంది.
గెలిచే అవకాశం ఉన్నారు. ఓకే.
19 నుంచి 21 సీట్లు. ఏ పరిస్థితిలో కానీ 19కి తగ్గకుండా 21 అది. తర్వాత ఇది 125 నుంచి 140 దానిక కూడా పోవచ్చు కూటమి ఎమ్మెల్యేలు.
ఓకే.
డౌటే లేదు, ఈజీ ఏదైతుందో గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది.
ఓకే.
ఇంకోటి అయిన తర్వాత ప్రతిపక్ష నాయకుడై ఒక మొదటి సెషన్ ఉంటాడు కావచ్చు, 5 ఏళ్ళు ఆయన హౌస్ అటెండ్ కాదు.